Welcome to SHRI R STUDIOS. అందరికీ నమస్కారం. మనం ఈరోజు చర్చించుకోబోయేది చాలా ఆసక్తికరమైన, ప్రస్తుత రాజకీయాల్లో చర్చనీయాంశమైన అంశం, ఒక దేశం ఒక ఎన్నిక, one nation one election అనే ఆలోచన గురించి. ఇది సాధారణంగా వినిపించే మాటలా ఉన్నా దాని వెనుక చాలా పెద్ద రాజకీయ, ఆర్థిక మరియు సామాజిక అంశాలు ఉన్నాయి. అయితే ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? దీని ప్రయోజనాలు ఏమిటి? మరియు ఇది నిజంగా సాధ్యమా అన్నది మనం ఈ వీడియోలో విశ్లేషిద్దాం. ప్రస్తుతం భారత్లో ఎన్నికలు వేరెవ్వరి సమయాల్లో జరుగుతాయి. అంటే కేంద్రంలో అంటే పార్లమెంట్ ఎన్నికలు ఒకసారి, రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు వేరెవ్వరి సంవత్సరాల్లో జరుగుతాయి. దీనివలన దాదాపు ప్రతి సంవత్సరం ఎక్కడో ఒక రాష్ట్రంలో ఎన్నిక వేడి కనిపిస్తుంది. అయితే ఒక దేశం ఒక ఎన్నిక అంటే దేశమంతటా లోక్సభ మరియు అన్ని రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఒకే సమయానికి జరగాలి అన్న ఆలోచన. ఇది కొత్త ఆలోచనేం కాదు. భారతదేశం స్వతంత్రం పొందిన తర్వాత మొదటి నాలుగు ఎన్నికలు అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి, పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు మరియు పంతొమ్మిది వందల అరవై ఏడు అన్నీ ఒకే సమయానికి జరిగాయి. అంటే ఈ కాలంలో ఒక దేశం ఒక ఎన్నిక వ్యవస్థ ఉండేది. కానీ తర్వాత కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యలో కూలిపోయాయి. అనేక చోట్ల అసెంబ్లీలు రద్దయ్యాయి. దీంతో ఎన్నికల షెడ్యూల్ పూర్తిగా మారిపోయింది. అప్పటి నుంచి మన దేశంలో వేరెవ్వరి సమయాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇటీవల సంవత్సరాల్లో ప్రభుత్వం చెబుతుంది ఏమిటంటే, ప్రతి ఏడాది ఎన్నికలు జరగడం వల్ల దేశం మొత్తం ఎన్నికల మోడ్లోనే ఉండిపోతుంది. ఇది మూడు ప్రధాన సమస్యలను కలిగిస్తుంది. మొదటిది అధిక ఖర్చు. అంటే ఎన్నికలను కోట్లల్లో, బిలియన్లలో డబ్బు చెల్లించాల్సి వస్తుంది. ఒక్కసారి దేశం మొత్తం ఒకేసారి ఓటింగ్ చేస్తే ఖర్చు తగ్గుతుందని భావిస్తున్నారు. రెండవ సమస్య పాలనలో అంతరాయం. ఎన్నికల సమయంలో ప్రభుత్వానికి కోడ్ ఆఫ్ కండక్ట్ వస్తుంది. దాంతో కొత్త పథకాలు, అభివృద్ధి పనులు ఆగిపోతున్నాయి. అలాగే మూడవ సమస్య రాజకీయ స్థిరత్వం. ఒకే సమయానికి ఎన్నికలు జరిగితే దేశం మొత్తం ఒకే విధంగా పాలన కొనసాగుతుందని అంటున్నారు. ఇది అమలు చేస్తే దేశానికి కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. ముందుగా ఖర్చు తగ్గుతుంది. ఎన్నికల ఖర్చు చాలా భారీగా తగ్గుతుందనేది ఒక వాదన. సమయం ఆదా అవుతుంది. అంటే పాలనలో నిరంతరత ఉంటుంది. సర్కారు ఉద్యోగాలు, సెక్యూరిటీ సిబ్బంది పనిభారం తగ్గుతుంది. ప్రజల భాగస్వామ్యం పెరుగుతుంది. ఒకే రోజు ఎన్నికలతో ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటారు. రాజకీయ స్థిరత్వం అంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఎన్నికలు జరగడం వల్ల ప్రభుత్వం స్థిరంగా పనిచేయగలదు.
ఇది వినడానికి మంచిదే, కానీ అమలు చేయడంలో పెద్ద సవాళ్లు ఉన్నాయి. అంటే రాజ్యాంగపరమైన సమస్యలు మొదటిది. ప్రస్తుతం రాష్ట్రాల అసెంబ్లీలు, కేంద్ర లోక్సభ వేరెవ్వరి కాలపరిమితుల్లో ఉన్నాయి. అందుకే అన్ని ఎన్నికలను ఒకేసారి చేయాలంటే రాజ్యాంగంలో పెద్ద మార్పులు అవసరమవుతాయి. రెండవ సమస్య రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి. ప్రతి రాష్ట్రం తన పరిస్థితులకు అనుగుణంగా ఎన్నికలు జరుపుకుంటాయి. అన్ని రాష్ట్రాలకు ఒకే షెడ్యూల్లో బలవంత పెట్టడం రాజ్యాంగ నిరంతర వ్యతిరేకమని కొందరు నిపుణులు అంటున్నారు. ప్రాక్టికల్ సవాళ్ళు ఏమిటంటే, అన్ని రాష్ట్రాలు, కేంద్ర ఎన్నికలు ఒకే రోజు అంటే పెద్ద ఎన్నికల సిబ్బంది యంత్రాంగం అవసరమవుతుంది. ఇది అమలు చేయడం చాలా క్లిష్టమైన పని. ఈ అంశంపై గతంలోనే అనేక కమిటీలు ఏర్పడ్డాయి. నితిన్ గడ్కరీ, ప్రణబ్ ముఖర్జీ, రామ్నాథ్ కోవింద్ వంటి నాయకులు ఈ ఆలోచనకు మద్దతు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వం ఒక దేశం ఒకే ఎన్నికపై అధ్యయన కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ దీని సాధ్యత, రాజ్యాంగ మార్పులు మరియు ప్రజాభిప్రాయం గురించి నివేదిక ఇవ్వగలిగింది. ఇది అమలు కావాలంటే కేంద్రం మరియు రాష్ట్రాలు కలిసి పనిచేయాలి. ప్రజాభిప్రాయం కూడా చాలా ముఖ్యం. భవిష్యత్తులో ఒక సమన్వయం వస్తే దేశవ్యాప్తంగా ఒకే సమయంలో ఎన్నికలు జరగడం కూడా అసాధ్యం కాదు. అయితే ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీయకూడదు. అదే ముఖ్య విషయం. మొత్తం మీద ఒక దేశం ఒక ఎన్నిక ఆలోచన దేశానికి ఆర్థికంగా, నిర్వహణ పరంగా ప్రయోజనకరంగా కావచ్చు. కానీ దానిని అమలు చేసే విధానం సమతుల్యంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాలి. ప్రజాస్వామ్యం అంటే కేవలం ఓటింగ్ కాదు, ప్రతి రాష్ట్రం, ప్రతి పౌరుడు స్వరాన్ని వినిపించగల స్వేచ్ఛ. అయితే మొత్తం మీద ఒక దేశం ఒక ఎన్నిక అనే ఆలోచన భారత ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద చర్చనీయాంశం. దీని ప్రధాన ఉద్దేశం మంచిదే: ఖర్చు తగ్గడం, పాలన స్థిరంగా ఉండడం, ఎన్నికల్లో సమర్థత పెరగడం. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రజాస్వామ్యంలో ప్రతి రాష్ట్రం, ప్రతి ప్రాంతం తన స్వతంత్రత, తన ప్రజల అభిప్రాయం అత్యంత ముఖ్యం. ఎన్నికలు కేవలం ఓటింగ్ కాదు, అవి ప్రజల స్వరాన్ని ప్రతిబింబించే శక్తి. ఆ స్వరాన్ని కోల్పోకుండా పాలనలో సమతుల్యత సాధించడం నిజమైన సవాలు. ఒక దేశం ఒక ఎన్నిక అమలు సాధ్యమా కాదా అన్నది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ ఈ చర్చ మన దేశ ప్రజాస్వామ్యాన్ని మరింత బలపరిచే దిశగా తీసుకువెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.